ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఉచిత సన్నబియ్యం ఎఫెక్ట్ మార్కెట్పై పడింది. బహిరంగ మార్కెట్లో క్వింటాకు ఏకంగా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ధరలు తగ్గాయి. కొనుగోలుదారులకు ఊరట లభిస్తే వ్యాపారులు మాత్రం బిజినెస్ తగ్గి ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు.
రాష్ట్రంలో సన్న బియ్యం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఆరు నెలల క్రితం క్వింటాకు ఐదారు వేలు పెడితే కాని దొరకని సన్న బియ్యం ఇప్పుడు నాలుగైదు వేల రూపాయలకే అందుబాటులోకి వచ్చాయి. అన్ని రకాల సన్న బియ్యం ధర క్వింటాలకు సగటున వెయ్యి దాకా తగ్గింది. ధర తగ్గడంతో పాటు వ్యాపారం సరిగ్గా జరగడం లేదని చెబుతున్నారు దుకాణదారులు.
ఇదివరకు ఇరవై ఐదు కిలోల ఇరవై ఐదు కిలోల ప్యాకెట్ పదిహేను వందల నుంచి రెండు వేలు అమ్మేది, ఇప్పుడు వెయ్యి నుంచి పదిహేను వందల మధ్యలో అమ్ముతారు. జైశ్రీరామ్ ఉంటుంది, ఆర్ఎన్ఆర్ ఉంటుంది, హెచ్ఎంటీ ఉంటుంది, విజయమసూర్ ఉంటుంది, అలా స్ట్రీము, రా రైసు, సాటక్ పాలిసు. క్వింటల్కు వెయ్యి నుంచి పదిహేను వందలు తగ్గిందండి. ఇదివరకు మాకు నెలకు పదిహేను నుంచి ఇరవై వేల ప్రాఫిట్ తీసుకుంటోళ్ళం. ఇప్పుడు కనీసం షాప్ కూడా ఓపెన్ అవుతలేదు, కిరాయిలు కట్టలేని పరిస్థితులలో ఉన్నాం.
ఆరు నెలల క్రితం సన్న బియ్యం ధరలు భారీగా ఉండేవి. సామాన్యులు కొనుగోలు చేయాలంటే కష్టంగా ఉండేది. మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉండే జై శ్రీరామ్ నాణ్యమైన పాత బియ్యం అయితే క్వింటాల్కు ఏడు వేల నుంచి ఏడు వేల ఆరు వందల వరకు ఉండేది. ఇప్పుడు ఆ బియ్యం ధర ఆరు వేలకు పడిపోయింది. కొత్త బియ్యం అయితే ఇది వరకు క్వింటాల్కు ఆరు వేల ఐదు వందలు ఉండేది. ఇప్పుడు అవే బియ్యం ఐదు వేల రూపాయలకు దొరుకుతోంది. హెచ్ఎంటీ బియ్యం ధర ఆరు నెలల క్రితం క్వింటాల్కు ఆరు వేలు ఉండగా ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఏడు వందలకు పడిపోయింది. బీపీటీ ధర ఇది వరకు ఆరు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు ఉండగా ఇప్పుడు నాలుగు వేల మూడు వందల నుంచి నాలుగు వేల నాలుగు వందలకు మార్కెట్లో దొరుకుతున్నాయి. మార్కెట్లో సింహభాగం అమ్ముడుపోయే ఆర్ఎన్ఆర్ బియ్యం ఆరు నెలల క్రితం వరకు ఐదు వేల ఐదు వందలు ఉండగా ఇప్పుడు అదే బియ్యం నాలుగు వేల ఐదు వందల వరకు లభ్యమవుతున్నాయి.
Sir rates three four months బ్యాకే తగ్గినాయి సార్. ఇప్పుడు తగ్గింది అనేది అబద్ధము. త్రీ మంత్స్ బ్యాకే తగ్గింది. రేషన్ బియ్యంలో ఎప్పుడైతే సన్న బియ్యం ఇచ్చి స్టార్ట్ చేశారో అప్పుడే మార్కెట్ పడిపోయింది. ఇప్పుడు రేషన్ రేషన్ షాప్లలో సన్న బియ్యం వచ్చేసరికి దాదాపు కస్టమర్లు అందరూ అవి వాడుతున్నారు వాడుతున్నారు. దానివల్ల ఆటోమేటిక్గా మాకు సేల్స్ పడిపోయింది. అంటే గ్లోబల్గా మొత్తం తగ్గిపోయింది. మూడు నెలల క్రితం క్రితం వరకు స్టీమ్ బియ్యాలు వచ్చేసి యాభై ఏడు యాభై ఎనిమిది వందల బియ్యం ఇప్పుడు నలభై ఎనిమిది వందలు నలభై ఏడు వందలకు వచ్చేసింది. అది వరకు మాకు ఏడు నుంచి పది లారీల బియ్యం అమ్మేది నెలకి, ఇప్పుడు రెండు నుంచి మూడు లారీలకు వచ్చేసింది సేల్స్. బిలో మిడిల్ క్లాస్ అంతా తింటున్నారు, ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే పర్చేజ్ చేస్తున్నారు.
సన్న బియ్యాన్ని రేషన్ షాపుల్లో ప్రభుత్వం సరఫరా చేస్తుండటంతో ప్రజలు వీటిని తినడానికి అలవాటు పడుతున్నారు. ఫలితంగా బహిరంగ మార్కెట్లో సన్న బియ్యం కొనడం తగ్గిపోయినట్లుగా తెలుస్తోంది. వినియోగదారులు రాకపోవడంతో వ్యాపారాలు పడిపోతున్నాయని దుకాణదారులు తలపట్టుకుంటున్నారు.
ఇదివరకు దొడ్డు బియ్యం ఉండి ఇది ఉంది. స్లమ్ ఏరియా వాళ్ళు చాలామంది ఉంటారు, ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వారందరూ తింటూ ఉన్నారు. మా ఈ సన్న బియ్యం ఈ ఇవ్వడం వల్ల వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు ప్రతి ఒక్క బియ్యానికి, స్టీమే కానీ రారైసే కానీ ప్రతి ఒక్క బియ్యానికి రేటు మాత్రం తగ్గినది.
మరోవైపు ఈ సన్న బియ్యం బాగున్నాయని, అందుకే వీటిని తింటున్నామని చెబుతున్నారు లబ్ధిదారులు. అంతేకాదు, వీటి వల్ల కాస్త తమ సంపాదనలో ఆదా చేసుకోగలుగుతున్నామంటున్నారు.
గవర్నమెంట్ దొడ్డు బియ్యము రేషన్ షాపులలో ఇవ్వడం వల్ల సరిగా తీసుకునే వాళ్ళం కాదు. అలానే దొడ్డు బియ్యం ఇచ్చినా కూడా అమ్మకానికి ఎక్కువ ముందు ముందు అమ్మకానికే ఉండేది. అలాంటిది ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడం వల్ల యాభై ప్రతీ నెల యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి కొనుక్కోవడం కంటే మాకు సన్న బియ్యం ఫ్రీగా ఇవ్వడం వల్ల ఆ ఖర్చు మిగతా ఖర్చులకు ఉపయోగపడి మా పిల్లలు, మేము మధ్యతరగతి కుటుంబాలు, మా బీద లాంటి కుటుంబాలు కూడా ఆ ఖర్చు మిగతా దానికి యూజ్ చేసుకోవడం వల్ల ఆ బియ్యం అనేది ఒక పూట కడుపు నిండా కూడా తినగలుగుతున్నాము.
Telangana రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుండటంతో బియ్యం రీసైక్లింగ్ వ్యవస్థ కూడా ఆగిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. గతంలో దొడ్డు బియ్యం పంపిణీ కారణంగా వాటిని వ్యాపారులకు అమ్మేయడం మూలంగా రేషన్ బియ్యం రీసైక్లింగ్ అయ్యేది. సన్న బియ్యం పంపిణీతో బహిరంగ మార్కెట్లో సన్న బియ్యం ధరలు తగ్గడమే కాదు, రేషన్ బియ్యం రీసైక్లింగ్ల దందాకు చెక్ పడినట్లయిందంటున్నారు. మరోవైపు సన్నాలకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇస్తుండటంతో సన్నవరి సాగుకే రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ సీజన్లో దొడ్డు రకం కన్నా ఐదు లక్షల ఎకరాలు అధికంగా సన్న రకాలు సాగు చేస్తున్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ప్రస్తుత పంట కాలంలో యాభై ఐదు లక్షల ఎకరాలకు గాను ముప్పై లక్షల ఎకరాల్లో సన్న బియ్యాన్ని రైతులు సాగు చేస్తున్నారు.